హృదయమంతా కూడా పాపం, చీకటితో నింపబడినటువంటి స్థితి. ఎందుకు యేసుక్రీస్తు వారు మరి ఆకాశంలో తార వెలిసిందండి అని అంటే, మానవుని యొక్క చీకటి బ్రతుకును మార్చివేయడానికి, మానవుని పవిత్రపరచడానికి ఆ దేవాతి దేవుడు భూలోకంలో ఉద్భవించాడన్న సత్యాన్ని మానవులు ఎరగకనే కొనసాగుతున్నారు. నువ్వు ఎవరైనా కావచ్చు, ఈనాడు వ్యక్తిగతమైన జీవితంలో చూస్తూ వెళ్తే నేను అనుకుంటూ వచ్చాను, క్రైస్తవ కుటుంబంలో పుట్టాను, మరి నా యేసు ప్రభు మా దేవుడే అన్నట్లు అనుకుంటూ వచ్చాను. కానీ నా హృదయం అంతా కూడా పాపము చీకటితో నింపబడి ఉంది. ఎందుకు స్టార్ వెలిగించారో కూడా నాకు తెలియదు. ప్రియమైన వారులారా, ఈనాడు మతభక్తి కాదు కానీ ఆ ప్రేమ కలిగిన దేవుడు ఎందు నిమిత్తమై ఈ లోకానికి వచ్చారన్న సత్యాన్ని ఎరిగి పవిత్రతలో నీ హృదయాన్ని తీసుకొని రావాలనేదే దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశం. అందుగాను పవిత్రుడుగా పుట్టాడు, పవిత్రుడుగా జీవించాడు, పవిత్రమైన తన పుణ్యరక్తాన్ని ఆఖరి బట్టు వరకు మానవుని యొక్క పాపమును పరిహారం చేయడానికి ఆయన కార్చివేస్తూ వచ్చారు. అయినారా, ఈ ఉదయకాల సమయంలో మనం క్రైస్తవమైన క్రైస్తవేతర కుటుంబాల్లో పుట్టిన, క్రైస్తవ కార్యకలాపాల్లో పాలుపంపులు మనం కలిగి ఉన్న ఈనాడు అపవిత్రతలో మనం జీవిస్తే దేవుని పిల్లలుగా మనం ఎట్లా చేయబడతాం? అందుకే ప్రేమమూర్తి ప్రేమించి కల్వరి శిలువలో తన కూడా సర్వాన్ని కూడా ధారపోసి తన రక్తాన్ని కార్చి అందరి నిమిత్తమై క్రూరమైన సిలువనెక్కాడు. ఆయన రక్తాన్ని కార్చివేస్తూ వచ్చాడు. ఆకాశంలో తార వెలిసిందని సంతోషించాం. కానీ నీ వ్యక్తిగతమైన జీవితం అంతా కూడా చీకటిమయమైన స్థితిలో ఉన్నది. అందుకే నిన్ను వెలిగించడానికి, నిన్ను పవిత్రపరచడానికి, తన పిల్లలుగా నిన్ను స్వీకరించడానికి ఆయన పుట్టడం మాత్రమే కాదు గాని పవిత్రమైన రక్తాన్ని నీ కొరకు ధారలుగా ఆయన కార్చి వేస్తూ వచ్చాడు. యేసయ్య పాపిని నన్ను క్షమించమని నీ హృదయంలో విశ్వసించి ఆ ప్రభు యేసు క్రీస్తు వారిని హృదయంలో స్వీకరించినట్లయితే నిన్ను పరిశుద్ధపరచడానికి ఆ దేవుడు ఇష్టపడుచున్నాడు. నీకు పవిత్రత కలిగించి ఆ దేవుడు సిద్ధపరుస్తున్న నిత్యమైన రాజ్యం అది పవిత్రమైనది. ఆయన పిల్లలుగా దేవుడు సిద్ధం చేస్తున్నారు. ఆయన పిల్లలుగా మనం చేయబడాలంటే తనను ఎందరు అంగీకరించరు అనగా తన నామమందు ఎవరైతే విశ్వాసముంచుదురో వారికి దేవుని పిల్లలయ్యే అధికారాన్ని ఇస్తాడట. ఈ అధికారాన్ని పొందాలనంటే యేసు ప్రభువా పాపిని నన్ను క్షమించయ్యా, మీ రక్తంతో నన్ను కడిగి పవిత్రపరచని ఆ ప్రభు యేసు క్రీస్తు వారి నామం పేరట చిన్న ప్రార్థన చేసి నీ హృదయంలో విశ్వసించినట్లయితే అప్పుడు దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా తీర్చబడతావు. ఈ లోకంలో ఎప్పుడు గతించిపోయినా దేవుని యొక్క రాజ్యము పవిత్రమైన రాజ్యంలో నీకు కూడా ధారాళమైన ప్రవేశాన్ని దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుచున్నాడు. ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క రక్తం ప్రతి పాపమును మన కడిగి పవిత్రులుగా చేస్తుంది. ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క నామమును విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు కూడా గొప్ప రక్షణ, ఆత్మరక్షణ పొందెదరు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్తాం.